ఏరు దాటినాక తెప్ప తగలబెట్టినట్టు చేస్తుర్రు నేతలు. ఓట్లప్పుడు నోటికొచ్చిన హామీలన్నీ ఇస్తారు, గడిచి గడ్డకెక్కినాక కొంకులు నరికినట్టు చేస్తుంటారు. అగో అట్లనే ఇప్పుడు తెలంగాణలో ఓట్ల ముంగట రైతులకు అది చేస్తాము ఇది చేస్తాము అని చెప్పిర్రట. ఇప్పుడు రైతులు పండించిన పంటను కొనే దిక్కులేదట. అందుకనే చూడుర్రి ఈడ రైతన్నలు ఏం చేస్తున్నారో. మెడల గులాబీ కండువాలు, చేతుల్ల ప్లకార్డులు, ఇది రైతుల కొరకు కార్ పార్టీలు చేస్తున్న ధర్నా. ఇంతకిల్లు ఎందుకు ఇట్లా టెంట్లు వేసుకొని కూర్చున్నారంటే, రైతులు పండించిన ప్రతి గింజ కొంటమని ఓట్ల ముంగట హామీలు ఇచ్చిన లీడర్ లెవెల్లో ఇప్పుడు అటుకెళ్ళి తొంగి చూస్తలేరట. వరి పొలాలు కోసి కళ్ళాలల్ల పోసి నెలలైతుంటే కూడా కాంటాలు పెట్టింది లేదట.
ప్రభుత్వాలు మారినా రైతు సమస్యలు మారడం లేదు. ఎందుకు ఎందుకు ఈ అధికారుల అలసత్వం ఎందుకు వహిస్తున్నారు? కొనుగోలు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాలని అకాల వర్షాలకు రోడ్ల మీద ఉన్న ధాన్యం అంతా కొట్టుకుపోతుంది. ఎవడు బాధ్యత వహిస్తాడు వీటికి? ధాన్యం తడిసిపోయి రోడ్ల పండి పోతుంటే మాకు బాధ ఎవరికి చెప్పుకోవాలి?
ఆగనట కళ్ళాలల్ల పోసినవి వర్షాలకు తడిసి ముద్దయితున్నాయని గోడెల్ల పోసుకుంటుర్రు రైతన్నలు. తడిసినా కొంటాము, మొలకలొచ్చినా కొంటామని చెప్పిర్రు. ఇప్పుడు అసలే కాంటాలేస్తలేరు. రైతుల్ని కాంటలేరని రాజన్న సిరిసిల్ల జిల్లాలోన్న కోనరావుపేట, చందుర్తి మండలాల రైతులు వరిధాన్యం బస్తాలతోని రోడ్డు మీద ధర్నా కూసుంటే, మెదక్ జిల్లా రామాయంపేట మండలంలో ఉన్న ధర్మారం ఊరోళ్ళు గజ్వేల్ మెదక్ పెద్ద రోడ్డు మీద కూర్చొని ధర్నా చేస్తుర్రు. ఇక ఇదంతా గిట్లుంటే రైతులు చేస్తున్న ధర్నాకు కార్ పార్టీ వాళ్ళు వంత వాడుతుర్రు. కరీంనగర్ లో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అయిన ఇంటి ముంగట్నే టెంట్ వేసుకొని కూసుండు.
నేను ప్రభుత్వాన్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను, సన్నవడ్లను మీరు ఎట్లా గుర్తిస్తారు? ఓపీఎంఎస్ కాలంలో ఎక్కడ సన్నవడ్లు లేవు. గ్రేడ్ వన్ ఉంటుంది, గ్రేడ్ ఏ ఉంటుంది, కామన్ రైస్ ఉంటుంది, కామన్ ఉంటుంది. యాసంగి పంట మొత్తం కూడా ninety to ninety five percent, ninety five hundred percent దొడ్డు బట్టలే పండిస్తారు. యాసంగి మొత్తాన్ని కూడా ఈ ఐదు వందల బోనస్ ఇవ్వరా?
ఇట్లా ఓ రోకు రైతులు, ఇంకో రోకు ప్రతిపక్ష పోళ్ళు ఇగ గిట్ల సర్కారోళ్ళ మీదకి గజ్జగట్టిర్రు. మరి చూడాలే దీని మీద అధికారంలో ఉన్న సర్కారోళ్ళు ఏమంటారు, అధికారులు ఏమంటారు అనేటిది. గాని ఏదైతే ఏం గాని ఎటువడి నష్టపోయింది రైతులే కదా.